చైనాలో ఒక ఆయన భూమి మీద ఏదైనా చేస్తే గొప్ప పని చేయాలి అని వెతుకుతూ వెతుకుతూ, అంటే ఏది గొప్ప పని, భూమి మీద ఏది సాధిస్తే అన్నిటికన్నా గొప్పది సాధించాము అని వెతుకు ఫస్ట్ నేను జీవితంలో అది వెతుకుతాను, తెలుసుకుందా దాన్ని సాధిస్తాను, అంతే కదా. జీవితం అంటే ఏది పడితే అది అలా కాకుండా ఫ్లోలో వెళ్ళకుండా నేను ఫస్ట్ ఏంటో కొడితే కుంభస్థానాలే కొట్టాలి అని తను ఏం చేస్తాడు, ఫస్ట్ గొప్పనైన పని ఏంటి భూమి మీద, మరి ఏ విద్య సాధిస్తే మిగతా ఏ విద్య సాధించకుండా పర్వాలేదో, అన్ని విద్యలతో సమానమో ఆ విద్య ఏంటి అని ఆయన రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. చేస్తూ అన్ని దేశాల్లో తిరుగుతూ ఎంతోమంది అడుగుతూ అడుగుతూ చిన్న వయసు నుంచి తనకు ఫస్ట్ నుంచి క్లారిటీ అనమాట, నేను కనుక్కోవాలి ఇది ఏ విద్యను, అన్నిటికన్నా గొప్పనైనది ఏంటి, అది చేస్తాను, మానవ జన్మలో సర్వోత్కృష్టమైనది ఏమిటి అని ఆయన రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. చేసినప్పుడు తనకు తెలిసింది ఏంటంటే లాస్ట్ తొంభై ఏళ్ళ వయసులో తనకు తెలిసింది అంటే ఇండియాకు వచ్చి అన్ని దేశాలు తిరుగుతూ ఇండియాకు వచ్చాక తెలిసిందంటే అన్నిటికన్నా గొప్ప విద్య ఆలోచన లేకుండా కూర్చునే విద్య అని తెలుసుకున్నాం అనమాట. ఆలోచన లేకుండా ఉన్నప్పుడే మనం అసలైన ఆత్మతో ఉండగలుగుతాం, అంటే ఆత్మజ్ఞానంతో మనం విరాసిల్లగలుగుతాం, సత్యంతో జీవించగలుగుతాం. కాబట్టి తను ఆ విధంగా రీసెర్చ్ చేసి తొంభై ఏళ్ళ వయసులో కనుక్కున్న తర్వాత చైనాకు వెళ్ళి మూడు గుడిసెలు నిర్మించుకున్నాడు. మూడు గుడిసెలు, ఒక గుడిసెలో రాసుకుంటాను అనమాట, ఈ నేను ఆలోచన రహిత స్థితిలో ఖచ్చితంగా ఉంటాను. నెక్స్ట్ గుడిసెలు అలా కొంతసేపు చేస్తారు ధ్యానం, మళ్ళీ రెండో గుడిసెలోకి వెళ్తాడు. ఏది ఏమైనా కానీ ఆరు నూరైనా నూరు ఆరైనా నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆలోచన రహిత స్థితిలో ఉంటాను అని రెండో గుడిసెలు అని రాసి ఉంటుంది, అది కొటేషన్ రాస్తుంది, దాన్ని చూసి లోపలికి వెళ్ళి కూర్చుంటాడు, కొంతసేపు చేస్తాడు. మళ్ళీ మూడో గుడిసెలోకి వెళ్తాడు అన్నమాట కొంతసేపటికి. మూడో గుడిసెలో కొటేషన్ ఉంటుంది పైన, నా ప్రాణాలకు అంటే చావును మరి ప్రాణాలను ఎంత ఇంపార్టెంట్, నా ప్రాణాలు చావు ఎంత ఇంపార్టెంట్ అంత ఇంపార్టెంట్గా నేను ధ్యానం చేస్తాను అనేసి ఆలోచన రహిత స్థితిలో ఉంటాను అని చాలా అంత ఖచ్చితమైన హండ్రెడ్ పర్సెంట్ నా ప్రాణాలను తెగించి మరి ధ్యానంలో ఆలోచన రహిత స్థితిలో ఉంటాను అంటే అంత చావుకు ప్రాణాలకు లింక్ చేస్తాను అన్నమాట తను అంత శ్రద్ధగా.